ఆ జిల్లా నేతలకు మాజీ సీఎం ఎంతో ప్రాధాన్యమిచ్చారు. అభివృద్ధిలో ఎక్కడికో తీసుకెళ్లిపోతామని ఆశల పల్లకిలో ఊరేగించారు. గెలిస్తే సీఎంగా ప్రమాణ స్వీకారం అక్కడి నుంచేనని చెప్పారు. తిరుగులేని ఆధిక్యం వస్తుందనుకున్న జిల్లాలో పార్టీ బొక్కబోర్లా పడింది. అధినేతతో పాటు మాజీలంతా తీవ్ర నిరాశలో మునిగిపోయారు. సందట్లో సడేమియాల్లా కొందరు గోడ దూకేయడానికి సాకులు వెతుక్కుంటున్నారు. ఇంతకీ ఎవరు వారు, ఎక్కడి వారు?
ఎన్నికల ఫలితాలు వచ్చి రెండేళ్లైనా కాకముందే vishaka జిల్లా రాజకీయాల్లో ప్రకంపనలు మొదలయ్యాయి. గ్రేటర్ vishaka వైసీపీలో అనూహ్య పరిణామాలు అనివార్యంగా కనిపిస్తున్నాయి. ఇక్కడ టీడీపీ కంచుకోటను బద్దలుగొట్టేందుకు వరుసగా 3 సార్లు ఫ్యాన్ పార్టీ చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. మొన్నటి ఎన్నికల్లో విశాఖలో వైసీపీని వాషౌట్ చేసిన టీడీపీ ముందుగా జీవీఎంసీ మేయర్ పీఠంపై కన్నేసింది. ఇదే అదనుగా చాలా మంది కార్పొరేటర్లు వైసీపీని వీడి టీడీపీలోకి రావడానికి తెగ తాపత్రయపడుతున్నారు. అర్బన్ ఓటర్లు ప్రతిపక్షానికి కోలుకోలేని షాక్ ఇచ్చారు. కూటమి అభ్యర్థులకు ఊహకు కూడా అందని మెజారిటీలు దక్కాయి. గాజువాకలో 95,000, భీమిలిలో 92,000 మెజారిటీ తెలుగుదేశం పార్టీకి కిక్కిచ్చింది. బలమైన ప్రత్యర్థులను ఓడించి ట్రెండ్ సెట్ చేద్దామని ప్రయత్నించిన వైసీపీ అభ్యర్థులకు పరాభవం తప్పలేదు. ఈ స్థాయిలో కూటమి క్లీన్ స్వీప్తో vishaka వైసీపీ నేతలు అంతర్మథనంలో పడ్డారు. మొదటి నుంచి అర్బన్ ఓటర్ మైండ్ సెట్ తమకు అనుకూలం కాదనే భావనలో ఉన్న వైసీపీకి మొన్నటి ఎన్నికల్లో కూటమి అభ్యర్థుల మెజారిటీలు చూశాక పిక్చర్ ఫుల్ క్లారిటీ వచ్చేసిందంటున్నారు. వచ్చే 5 ఏళ్లు రాజకీయంగా గడ్డు పరిస్థితులు ఎదుర్కోవాల్సి వచ్చేలా ఉండడంతో హిట్ లిస్టులో ఉన్న నేతలు ఆత్మరక్షణలో పడ్డారని ప్రచారం ఊపందుకుంది. కొందరు నేతలు కూటమి భాగస్వామ్య పక్షాలైన జనసేన, బీజేపీ వైపు చూస్తున్నారన్న గుసగుసలు ఎక్కువయ్యాయి. వైసీపీలో ఉంటే రాజకీయంగా తెరమరుగైపోతామన్న భయం పట్టుకుంది కొందరు నేతలకు. రాజకీయ మనుగడ కోసం కూటమిలోని ఏదో ఒక పార్టీలో చేరడం తప్ప మరో మార్గం లేదన్న ఆలోచనతో ఉన్నారు. నియోజకవర్గాల్లోని కార్యాలయాల షట్టర్లు ఒక్కొక్కటిగా మూతపడుతుండడం వైసీపీ శ్రేణుల్లో తీవ్ర చర్చనీయాంశమవుతున్నాయి. ఎవరు ఎప్పుడు కండువా మార్చేస్తారో అనే చర్చ ఊపందుకోగా కేడర్ తీవ్ర గందరగోళానికి గురవుతోంది. పార్టీ అధినాయకత్వం ఈ పరిస్థితికి కారణమని ద్వితీయ శ్రేణి ఆవేదన చెందుతోంది. ఇక్కడ పోటీ చేసి ఓడిపోయిన నేతల ప్రవృత్తి రాజకీయమైతే వృత్తి మాత్రం వ్యాపారం. కోట్లాది రూపాయల ఆదాయం వచ్చే వ్యాపారాల్ని కూడా పక్కన పెట్టి 10 ఏళ్లు పార్టీ కోసం, ప్రజల కోసం చొక్కాలు చించుకున్న ఓటమి రిటర్న్ గిఫ్ట్గా రావడం ఎవ్వరికీ మింగుడు పడ్డం లేదు.
vishaka సిటీలో వైసీపీని మరింత బలహీనపరిచేందుకు జీవీఎంసీ మేయర్ పీఠంపై అధికార పక్ష కూటమి ఫోకస్ పెట్టింది. ఇలా ఒక్కొక్కటిగా టార్గెట్ చేసి సంస్థాగతంగా ఉన్న బలానికి అధికారాన్ని జత చేయడం ద్వారా మరింత బలపడేందుకు టీడీపీ, జనసేన, బీజేపీ ప్రయత్నాలు ప్రారంభించాయి. ఒకవైపు ఓటమి, వచ్చే 5 ఏళ్ల పాటు ఎదురయ్యే ఒత్తిళ్లను అంచనా వేసుకుని కీలక నిర్ణయం తీసుకోవడం ఒక్కటే మార్గమని సన్నిహితుల దగ్గర ఓపెన్ అవుతున్నారట ఓడిపోయిన వైసీపీ నేతలు. ఆ దిశగా ప్రయత్నాలు వేగవంతం చేసినట్టు గుసగుసలు ఎక్కువయ్యాయి. టీడీపీలోకి ఎంట్రీ సాధ్యం కాదు కనుక ఆ పార్టీ మిత్రపక్షాలైన జనసేన, బీజేపీ వైపు కొందరు దృష్టి సారించారని సమాచారం. విశాఖ జీవీఎంసీ పరిధిలో రాజకీయాలు ఇలా ఉంటే ఇతర నియోజకవర్గాల్లో పరిస్థితి ఇంతకంటే దారుణంగా ఉంది. నగరంలోని 4 నియోజకవర్గాల్లో బోణీ కొట్టాలని గత 2 ఎన్నికల నుంచి వైసీపీ గట్టి ప్రయత్నాలు చేస్తోంది. 2019లో జగన్ ప్రభంజనంలో వైజాగ్ సిటీలో 4 సీట్లు టీడీపీనే గెలిచింది. ఈసారి వైసీపీ ఎంత వ్యూహాత్మకంగా వ్యవహరించినా ఒక్క చోట గెలవలేకపోయింది. విశాఖ తూర్పులో సిట్టింగ్ ఎమ్మెల్యే వెలగపూడి మీద సిట్టింగ్ ఎంపీ హోదాలో ఎంవివి సత్యనారాయణ పోటీ చేశారు. గెలిపే లక్ష్యంగా ఎంవివి సుమారు 100 కోట్లు ఖర్చు చేసినట్లు ప్రచారం జరిగింది. ఎంపీ హోదా, ప్రముఖ బిల్డర్ ఇమేజ్, వైసీపీ అధికారం అన్నీ ఉన్న ఈస్టులో వెలగపూడిని ఇంచి కూడా కదపలేకపోయారు ఎంవివి. పైగా ఇక్కడ నాలుగోసారి గెలిచిన రామకృష్ణ బాబు 70,000 ఓట్ల మెజారిటీతో తన రికార్డులు తానే తిరగరాశారు. విశాఖ ఉత్తరంలో ఆఖరి నిమిషం దాకా గెలుపు గుర్రమని అంచనాలున్న kk raju అనూహ్యంగా ఓటమి పాలయ్యారు. ఆయనపై బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు 40,000 పైచిలుకు మెజారిటీ సాధించారు. 2019లో మాజీ మంత్రి గంటాపై kk raju పోటీ చేస్తే ఆ ఎన్నికల్లో టీడీపీకి వచ్చిన మెజారిటీ 1800 మాత్రమే. 5 ఏళ్లు జనంలోనే ఉన్న భారీ తేడాతో ఓటమి కేకే రాజును ఆలోచనలో పడేసినట్లు సన్నిహితుల సమాచారం. విశాఖ పశ్చిమంలో టీడీపీ నుంచి హ్యాట్రిక్ విజయం సాధించారు గణబాబు. ఆయన ఓడించేందుకు వైసీపీ విశాఖ డైరీ చైర్మన్ ఆనంద్ని పోటీకి దించినా ఫలితం దక్కలేదు. ఇక టీడీపీలో గెలిచి వైసీపీలో చేరిన విశాఖ సౌత్ ఎమ్మెల్యే వాసుపల్లికి పరాభవం ఎదురైంది. దక్షిణ నియోజకవర్గం నుంచి రెండుసార్లు గెలిచిన వాసుపల్లికి టీడీపీ కూటమి బిగ్ షాక్ ఇచ్చింది. వాసుపల్లిపై జనసేన నుంచి 65,000 ఓట్ల మెజారిటీతో గెలిచి ఛాలెంజ్ చేశారు వంశీకృష్ణ యాదవ్. కూటమి ప్రభంజనమని సరిపెట్టుకునే ప్రయత్నం చేసినా ద్వితీయ శ్రేణి నాయకత్వం, కీలక కార్పొరేటర్లు చేజారిపోయేలా ఉండడంతో అయోమయంలో పడింది వైసీపీ నాయకత్వం. నాయకుల లాబీయింగ్ ఫలిస్తే పార్టీ మారిపోవడం ఖాయమనే సంకేతాలు కనిపిస్తున్నాయి. మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ వైసీపీకి రాజీనామా చేసే ఆలోచనలో ఉన్నారని, ఆయన ఇక పూర్తిగా వ్యాపారం వైపు దృష్టి సారిస్తారని వినికిడి. kk raju, ఆనంద్, వాసుపల్లి సైతం ఇదే ఆలోచన చేస్తారని ప్రచారం జరుగుతోంది. విశాఖ జిల్లాలో గాజువాక టికెట్ రాక భంగపడిన మాజీ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి కుమారుడు దేవన్ ఎన్నికల ముందే జనసేనలో చేరడానికి సిద్ధమయ్యారు. కానీ పార్టీ పెద్దల బుజ్జగింపులతో ఆగిపోయారు. ఇక గంటాపై ఓడిపోయిన ఆయన శిష్యుడు అవంతి శ్రీనివాసరావు కూడా పునరాలోచనలో పడ్డారని వినికిడి. చోడవరం మాజీ ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ ఇటీవలే తన ఓటమిపై స్పందించారు. జగన్ వైఖరే ఓటమికి కారణమన్నట్టు మాట్లాడారు. ఇక ఉమ్మడి జిల్లాలో గెలిచిన పాడేరు, అరకు వైసీపీ ఎమ్మెల్యేలు కూడా తమ నియోజకవర్గాలను అభివృద్ధి చేసుకోవాలని భావిస్తున్నారట. టీడీపీ గేట్లు తెరిస్తే అనేక సాకులతో గోడలు దూకేయడానికి చాలా మంది సిద్ధంగా ఉన్నారనే ప్రచారం బలంగానే ఉంది. ఓడిపోయిన వారిలో చాలా మంది పార్టీ మారాలని ఆలోచన వెనుక మరో లాజిక్ కూడా ఉందని తెలుస్తోంది. వచ్చే ఎన్నికల నాటికి నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుంది. సీట్లు పెరిగి కొత్త నియోజకవర్గాలు ఏర్పాటవుతాయి. అదే జరిగితే ఇప్పుడున్న లెక్కలు మారిపోతాయి కనుక సేఫ్ సీట్ వెతుక్కోవడం తెలివైన పనిగా భావిస్తున్నారట కొందరు నేతలు. ఆలోచన బాగానే ఉన్నా హిట్ లిస్ట్లో ఉన్న నేతల విషయంలో టీడీపీ వైఖరి ఎలా ఉంటుందనేది అసలు చర్చ. అందుకే టీడీపీలో చేరే అవకాశం లేకపోయినా ముందు జనసేన, బీజేపీ ఏదో ఒక పార్టీలో అయినా చేరిపోవాలని కొందరు తహతహలాడుతున్నారట. కూటమి పార్టీల్లో ఉంటే కనీసం కక్ష సాధింపు చర్యలు ఉండవన్నది వారి ఆలోచన. టీడీపీ మాత్రం వైసీపీ నుంచి వచ్చేవారి విషయంలో ఆచితూచి వ్యవహరించాలనుకుంటోంది. మిత్రపక్ష పార్టీలు కూడా ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాలని టీడీపీ సూచిస్తోంది. అందువల్లే ఎమ్మెల్యేగా ఓడిపోయిన ఓ నేత బీజేపీలో చేరేందుకు చేసిన ప్రయత్నాలు బెడిసికొట్టాయట. పవన్ కళ్యాణ్ క్లియరెన్స్ తీసుకుని రమ్మన్నారట సదరు మాజీ ఎంపీని. దీంతో ఏ పార్టీలో చేరాలన్నా వైసీపీ మాజీలకు అడ్డంకులు తప్పేలా లేవు. మరి చివరికి ఏం జరుగుతుందో చూడాల్సిందే.